నాకు ఏదైనా కానీ సూటిగా మాట్లాడడం తెలుసు. ఈ డొంక తిరుగుడు, వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, నేను సూటిగానే మిమ్మల్ని అడుగుతున్నా. అదే ఆ మహా మేధావి ఎవరు? అలాంటి అంటే నేను ఇంకా ఎక్కువ వాడాలనుకుంటున్నాను, మాటలు రావట్లేదు. కాబట్టి ఇప్పుడు నా గురించి ఎవరైతే దూరం ఉందని చెప్పిన వెధవెవరని కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నా. చాలామంది అన్నారు, వాళ్ళు అన్నను చెప్పిన అంటే చాలామంది చెప్పినా అందులో ఒకరే చెప్పింటారు, చాలామంది చెప్పినారు మీకు. ఆ ఒక్క వెధవెవరో చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నా, అడుగుతున్నా మిమ్మల్ని సూటిగా అని కూడా తెలియజేస్తున్నా. ఒక మాట మాట్లాడే ముందు నోరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఎందుకంటే మాట జారిన తర్వాత మళ్ళీ మనం ఆ మాట తీసుకోలేము. మాకు టీడీపీ అంటే పెద్దన్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు అన్న గారు గుర్తొస్తారు. బీజేపీ అంటే గౌరవనీయులు మన ప్రకాష్ జైన్ సార్ గారు గుర్తొస్తారు. అదేవిధంగా గౌరవనీయులు జనసేన పార్టీ అంటే గౌరవనీయులు మల్లప్ప అన్న గారు గుర్తొస్తారు మాకు. మిమ్మల్ని మేము ఎప్పుడు చూడలేదు, నేను ఇప్పుడే చూస్తున్నా. గతంలో నిన్నటి దినమున గౌరవ పులిరాజు గారు తమ్ముడు మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి. ఈరోజు గౌరవ పులిరాజు గారు చెప్పిన విషయాలు ఏంటంటే, అంటే శ్రీలక్ష్మక్క గారు మాట్లాడే ముందు మీ కబ్జా బయటపడింది అని అన్నారు. అదేవిధంగా ఆలోచన చేయాలి, అధికారులను సంప్రదించాలి అని మాట్లాడడం జరిగింది. పులిరాజు గారికి నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నా, సూటిగా, డొంక తిరుగుడు లేకుండా. మేము ఎక్కడ కూడా 30 సెంట్లని మేము మాట్లాడలేదు. ఒక ప్రధాన పత్రికలో అలసందగుత్తి సర్వే నెంబర్ 149 ఏదైతే ఉందో అందులో 30 సెంట్లు కబ్జా అయింది అని ఒక ప్రధాన పత్రికలో రావడం జరిగింది. అప్పుడు కూడా మేము 30 సెంట్లని మేము మాట్లాడలేదు. మరుసటి రోజు గౌరవ పులిరాజు గారు తమ్ముడు మాట్లాడుతూ అది 30 సెంట్లు అని ప్రధాన పత్రికలో వచ్చింది, అక్కడ 30 సెంట్లు జరగలేదు కబ్జా, 6.5 సెంట్లు మాత్రమే బండ్లు బాతినారని మన పులిరాజు తమ్ముడు గారు మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ 6.5 సెంట్లు అనేది మీరే, మేం కాదు. ఇది ఆలోచన చేయాలి తమ్ముడు గారు. అదేవిధంగా అంటే ఆలోచన చేయాలి అనే ముందు అంటే మీరు అన్న 6.5 సెంట్లు అబద్ధమా? ఒకవేళ 6.5 సెంట్లు ప్రభుత్వ స్థలంలో అప్పుడున్నటువంటి అంటే తాత ముత్తాతల నుండి అక్కడ దిబ్బలు వేసేవాళ్ళము అని చెప్పడం జరిగింది. మేము కూడా గ్రామ వాతావరణంలో అంత ఇంత పెరిగినాము. మాకు కూడా దిబ్బలు, అదేవిధంగా ఆ వాముదొడ్డి వచ్చేసి ఆ స్థలాలు ఏదైతే పల్లెల్లోన స్థలాలు ఉంటాయో అక్కడ వాళ్ళకి ఇళ్ళ మధ్యన దిబ్బలు అదేవిధంగా వాముదొడ్లు వేసుకోలేరు కాబట్టి అక్కడ ఏదైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అది వేసుకుంటారు. అది సహజం. ఏ గ్రామానికి వెళ్ళినా మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చేది దిబ్బలు, అదేవిధంగా వాముదొడ్లే దర్శనమిస్తాయి. అంటే గౌరవ పులిరాజు గారికి, తమ్ముడికి నేను సూటిగా క్వశ్చన్ చేసేది ఏమంటే, అంటే తాతల ముత్తాతల కాలం నుండి వేసుకున్నటువంటి దిబ్బలకి అప్పుడు అంటే ఇప్పుడు పందులు దోమల వల్ల మేము ఈ బండ్లు వాతినాము గరుసుదోలు ఇచ్చాయని తమ్ముడు చెప్పడం జరిగింది. అంటే తాతల ముత్తాతల కాలం నుండి వేసే దిబ్బకి దోమలు పందులు అప్పుడు రాలేదా తమ్ముడు? అంటే ఇప్పుడే వచ్చినాయి. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పందులు వచ్చినాయి, తర్వాత దోమలు వచ్చినాయా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా మరి తమ్ముడు ఏం చెప్పినారంటే 6.5 సెంట్లు అని తమ్ముడే చెప్పినారు. మొన్న ప్రెస్ మీట్లో తమ్ముడు చెప్పిందే 6.5 సెంట్లు. నిన్న ప్రెస్ మీట్లో అక్కడ అధికారులు పోయినారు, అక్కడ 6.5 సెంట్లు కాదు 20 గజాలు అని చెప్పినారు. ఇవన్నీ కూడా మేము చెప్పింది కాదు, మీరు చెప్పినవే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఈ ఒక సెంటు ఒక గజం కానీ మీరు ఏదైతే బండలు వాతుకున్నారో దానికి ప్రభుత్వ అధికారులతో పర్మిషన్ తీసుకొని పాతినారా, లేదంటే పర్మిషన్ లేకుండా పాతినారా? ఒకవేళ పర్మిషన్ లేకుండా పాతితే అది అక్రమమా సక్రమమా? ఒకవేళ తీసుకొని పాతితే సక్రమమా అని నేను తీసుకొని పాతితే సక్రమము, తీసుకోకుండా పాతితే అక్రమం అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే అవినీతి కబ్జాలు భూదందాలు మీ వైసీపీ ప్రభుత్వంలో అని గౌరవ పులిరాజు గారు మాట్లాడడం జరిగింది. తమ్ముడు అంటే 7 నెలల్లో అంటే మరి దీన్నేమంటారు? 7 నెలల్లో డాక్టర్ రవికిరణ్ సార్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు కాదు, వాస్తవాలే అవి. అదేవిధంగా ఒక మనిషి ప్రాణాలతో ఉన్న మనిషికి డెత్ సర్టిఫికేట్ ఇచ్చి తీసుకుంది 6 ఎకరాల 51 సెంట్లు మండగిరి పంచాయతీలో. ఇది కబ్జా కాదా? అదేవిధంగా మరి రీసెంట్గా మీది కూడా కబ్జా కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అంటే మిమ్మల్ని ఇప్పటికీ నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి. మేము ఎక్కడా కూడా ఈ గౌరవనీయులు ఎవరైతే మన ఆదోని శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళని కానీ మేము పేరు పెట్టి చెప్పడంలే. వాళ్ళని మేము ఎందుకు అంటున్నామంటే కూటమి గవర్నమెంట్ అంటున్నాము. అందులోనూ కూటమి గవర్నమెంట్లో గౌరవ శాసనసభ్యుల పేరుని మేము ఎందుకు తెస్తున్నామంటే అక్కడ సబ్ రిజిస్టర్ గారి దగ్గరికి ఏదైతే ఆధార్ కార్డు మార్ఫింగ్ చేసి మీరు రిజిస్టర్ చేసుకున్నారో అందులో ఒక పేపర్ మీద ఎమ్మెల్యే పిఏ అని రాస్తుంది. అందువల్ల మేము గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం ఏంటంటే మా మిత్రుడు అని చెప్పారు కాబట్టి అక్కడ మేము ఆ మాటని తీసుకుంటున్నాము అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక పెద్ద ఆయన ఉన్న పెద్ద ఆయన్ని చనిపోయినట్టు ఫేక్ డెత్ సర్టిఫికేట్ ఇచ్చి మీరు అంటే మీరు కాదు సారీ అంటే జరిగినటువంటి కబ్జా ఏదైతే ఉందో 6 ఎకరాల 51 సెంట్లు దాంట్లో మేము ఎక్కడ అనలేదే, ఏ పార్టీని అనలేదే, అక్కడ ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయమని అడిగినాము. ఆ తర్వాత ఇప్పుడు ఇది కూడా మేము ఎక్కడ కూడా జనసేన పార్టీ కానీ లేదంటే జనసేనలో పనిచేసే కార్యకర్తలని కానీ అని మేము ఎక్కడ కూడా అనలేదు. అంటే తమ్ముడు ఏమంటారంటే, నేను ఒక ఎస్సీని, నేను ఏదో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాను, నా మీద బురద జల్లుతున్నారు, మా పార్టీ మీద బురద జల్లుతున్నారు అంటున్నారు. తమ్ముడు, నా వీడియో మళ్ళీ చూడు, ఇంకోసారి తెలుసుకో, చూడు, ఆలోచించు, చూసి అప్పుడు నాకు మళ్ళీ ఇంకోసారి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టాలని నేను తెలియజేస్తున్నా. నేను ఎక్కడ కూడా మీరు మల్లప్పన్న గారి కార్యకర్తలు ఈ విధంగా చేసినారని నేను మాట్లాడలేదు. అదేవిధంగా జనసేన పార్టీలో అసలు ఆ పార్టీనే మేము పలకలేదు. అలాంటప్పుడు మీరు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థం కాదు. మేము అడిగిన క్వశ్చన్ ఏంది, ఇక్కడ జరిగిందా లేదా, ఆ దిబ్బ ఏదైతే ఉందో ఆ దిబ్బకు మీరు బండ్లు పాతినారా లేదా అంటే ప్రతి గ్రామంలో కూడా బండ్లు పాతారా? దిబ్బలు ఉంటే రోడ్డు సైడ్ వేసింటారు అంతే, ఎక్కడ బండ్లు పాతిండారు. ఒకవేళ వాళ్ళ ప్లేస్ అనుకున్నప్పుడు ఆ కంప చెట్లు పెడతారు చుట్టూ, ఆ దిబ్బ చుట్టూ కూడా పెట్టారు. నాకు తెలిసి వామదొడ్డి చుట్టూ కంప పెడతారు, ఆ దిబ్బ ఉంటే మామూలు వేస్తుంటారు అంతే అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కేవలం అంటే మీ నాయకుడు చెప్పిన వెంటనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టినారు అక్క అని చెప్పినారు. ఏ రోజు కూడా మా నాయకుడు అంత అంటే మా నాయకుడు అట్లా చెప్పే వ్యక్తి కాదు. ఈ చిన్న దాంట్లోకి ఇంకో దానికి అసలు మా నాయకుడు ప్రెస్ మీట్ పెట్టమనే చెప్పరు. ఎందుకంటే మేము మా అభిమానించే వ్యక్తులుగా మా నాయకుడిని మీరు పదే పదే కబ్జా అంటున్నారు, ఎలాంటి ఆధారాలు లేకుండా కబ్జా అంటున్నారు కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మా సాయిప్రసాద్ రెడ్డి, గౌరవ సాయిప్రసాద్ రెడ్డి మాజీ శాసనసభ్యుల మీద ఎక్కడైనా కానీ స్వయంగా తన పేరు మీద ఏదైనా కబ్జా చేసుకొని తన పేరు మీద చేసుకొని ఉంటే ఆధారాలు చూపించండి బాబు అంటున్నాం. కానీ మీరు చూపించారు. మీరు ఈ 4.5 సంవత్సరాలు కూడా చూపించారు. ఎందుకంటే అక్కడ కబ్జా చేసింది లేదు, మీరు ఒక ఊత పదం వాడుతున్నారు. ఆ ఊత పదాన్ని తగ్గించుకోండి అని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ పార్టీలు తీసుకురావద్దు. ఇది జరిగింది కాబట్టి జరగకపోతే గౌరవ మన ఆదోని ఎంఆర్ఓ సార్ గారు ఎందుకు వెళ్ళారు తమ్ముడు చెప్పాలి మరి. అంటే అక్కడ ఏం జరగలేదు, 6.5 సెంట్లు కాదని మీరే అంటారు, 20 గజాలని మీరే అంటారు. మళ్ళీ గౌరవ ఎంఆర్ఓ సార్ గారు ఎందుకు వెళ్ళారు, బండలు తీయమని ఎందుకు చెప్పినారు, సక్రమం అయితే ఎందుకు చెప్తారు? మీరు తప్పులు సమర్థించుకోవద్దు. తప్పు జరిగినప్పుడు జరిగింది, దాన్ని ఇచ్చేసినామో ఏదో ఒకటి అని చెప్పాలి. అదేవిధంగా అధికారులను కానీ ఒకసారి కూటమి గవర్నమెంట్ వాళ్ళు అంటే కూటమిలో ఉన్నటువంటి అన్నదమ్ములు గౌరవించడం నేర్చుకోవాలి. అంటే మన స్థాయి ఏంది, మనం మాట్లాడే మాటలు ఏంది. ఒక గౌరవ ఎంఆర్ఓని పట్టుకొని, సార్ నేను రేపు ఊరికి వెళ్తున్నాను, దయచేసి మీరు రండి అంటే మన క్యాడర్ ఏంది, అధికారులు ఇదేనా మనం గౌరవించేది? బీజేపీకి సంబంధించిన అన్నేమో సబ్ రిజిస్టర్ గారు ఒక అధికారిని పట్టుకొని వాడు వీడు అంటారు. మీరేమో మనం మండల అధ్యక్షులు ఒక గజిటెడ్ ఆఫీసర్, ఎంఆర్ఓ, గౌరవ ఎంఆర్ఓ గారిని, సార్ గారిని నేను ఈరోజు రేపు వెళ్తున్నాను సార్, మీరు రండి అంటే హుకుం జారీ చేస్తున్నారా కూటమి గవర్నమెంట్లో? అంటే మనం ఒక అధికారికి హుకుం జారీ చేసేంత పెద్దలు కాదు. మొదటగా గౌరవించడం నేర్చుకోండి, అధికారులతో ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకోండి, అధికారులను ఏ విధంగా గౌరవించాలో నేర్చుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే తమ్ముడు అంటాడు, నేను అంటే నాపై నేను ఒక ఎస్సీగా ఎదుగుతున్నాను, నాపై బురద చల్లుతున్నారు అని పులిరాజు తమ్ముడు గారు చెప్తున్నారు. తమ్ముడు, మీరు ఎదిగితే సంతోషపడే వ్యక్తుల్లో నేను ముందుంటానని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఎవరైనా కష్టపడే వాళ్ళు <clears throat> ఎదగాల, మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటాము. అందులో నిదర్శనమే సావిత్రి, బీజేపీ గౌరవ సావిత్రి మేడం గారు, రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి మేడం గారికి నేను రీసెంట్గా సన్మానం కూడా చేయడం జరిగింది. అంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎదిగినారంటే ఫస్ట్ సంతోషించే వ్యక్తుల్లో శ్రీలక్ష్మి అక్క గారు ఉంటారని కూడా నాకు తెలియజేస్తున్నా. అదేవిధంగా తమ్ముడు చాలా విచిత్రంగా లాస్ట్లో మాట్లాడినారు. లక్ష్మి అక్క మాట్లాడిన తర్వాత లక్ష్మి అక్క మాట్లాడింది కదా అని అక్కడ ఉన్నటువంటి, అంటే నాకు ప్రజలు చెప్పిన విషయం ఏమిటంటే, చాలామంది చెప్పిన విషయం ఏమిటంటే, ప్రజలు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటంటే, మా అక్క ఆ పార్టీకి కొంతకాలం దూరం ఉంది అంట. నేను ఇంత చదువుతూ ఇంత మాట్లాడుతూ ఉంటే నేను అంటే లాస్ట్లో ఈ మాట వినే వరకు కొంచెం ఓపిక తెచ్చుకోవాలి కదా, నాకు నవ్వొచ్చింది ఈ మాటలు మాట్లాడితే. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు నాకు పెళ్ళయింది, నాకు భర్త ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను రోజు వచ్చి అటెండెన్స్ వేయలేను పార్టీ ఆఫీస్లో, రోజు వచ్చి నేను కనిపించలేను. ఎందుకంటే మాకు కూడా పర్సనల్ లైఫ్స్ ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి. ఇంట్లో చూసుకుంటూ పార్టీకి సర్వీస్ చేస్తూ, అదేవిధంగా సొసైటీలో అంతో ఇంతో సర్వీస్ చేస్తూ, అంటే ఎప్పుడు ఏం చేయాలనే దాన్ని బట్టి మేము పని చేస్తూ ఉంటాము. పొద్దస్తమానం నేను రోడ్లు పట్టుకొని తిరగలేను తమ్ముడు, నాకు కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మా పిల్లల చదువులు కూడా చూసుకోవాలి. నేను 2 సంవత్సరాలు గడప గడప తిరిగినా, మీకు తెలుసో తెలీదు. ప్రతి ఊరు, మీ ఊరికి కూడా వచ్చినాం. అంటే నేను ఒక 43 పల్లెలకి ఒక 3 గ్రామాలు 4 గ్రామాల్లో తిరగలేదు. మిగతా అన్ని వార్డులు, అన్ని పల్లెలు, ప్రతి ఇల్లుకి, ప్రతి ఊరికి నేను తిరగడం జరిగింది, ప్రతి గడప తొక్కడం జరిగింది. గౌరవ మాజీ శాసనసభ్యులు వెనకాల వెళ్ళి ఇవన్నీ చూసినాము. ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, ఏ ఇంట్లో ఎవరికి పెన్షన్ రాలేదు, ఎవరు ఏమనేది మీకు కూడా మేము అడిగినా కూడా చెప్తాం ఆ ఊరు పరిస్థితి. కాబట్టి 2 సంవత్సరాలు నేను ప్రజల్లోనే ఉన్నా. మీరు ఒకసారి గడప గడప ప్రోగ్రామ్స్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది మీకు. నేను పార్టీగా దూరం ఉన్నానని చాలామంది చెప్పినామని చెప్పినారు గౌరవ పులిరాజు తమ్ముడు గారు. చాలామంది వద్దు, అందులో ఒకరు ఎవరు చెప్పినారో వాళ్ళ పేరు చెప్పండి. ఎందుకంటే నాకు ఏదైనా కానీ సూటిగా మాట్లాడడం తెలుసు. ఈ డొంక తిరుగుడు వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు, నేను సూటిగానే మిమ్మల్ని అడుగుతున్నా. అదే ఆ మహా మేధావి ఎవరు, అలాంటి అంటే నేను ఇంకా ఎక్కువ వాడాలనుకుంటున్నాను, మాటలు రావట్లేదు. కాబట్టి ఇప్పుడు నా గురించి ఎవరైతే దూరం ఉందని చెప్పిన వెధవెవరని కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నా. చాలామంది అన్నారు, వాళ్ళు అన్నను చెప్పిన అంటే చాలామంది చెప్పినా అందులో ఒకరే చెప్పింటారు, చాలామంది చెప్పిండారు మీకు. ఆ ఒక్క వెధవెవరో చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నా, అడుగుతున్నా మిమ్మల్ని సూటిగా అని కూడా తెలియజేస్తున్నా. ఒక మాట మాట్లాడే ముందు నోరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మాట జారిన తర్వాత మళ్ళీ మనం ఆ మాట తీసుకోలేము. అదే మీరే కాదు ఎవరైనా కానీ కూటమి సభ్యులు మేము చాలా గౌరవంగా మాట్లాడతాం, ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి మాట్లాడతాం. ఈరోజు మాకు టీడీపీ అంటే పెద్దన్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు అన్న గారు గుర్తొస్తారు. బీజేపీ అంటే గౌరవనీయులు మన ప్రకాష్ జైన్ సార్ గారు గుర్తొస్తారు. అదేవిధంగా గౌరవనీయులు జనసేన పార్టీ అంటే గౌరవనీయులు మల్లప్పన్న గారు గుర్తొస్తారు. ఇంకా బీజేపీలో నీలకంఠప్పన్న గారు, నాగరాజ్ గౌడ్ అన్న గారు, వీళ్ళంతా గుర్తొస్తారు మాకు. మిమ్మల్ని మేము ఎప్పుడు చూడలేదు, నేను ఇప్పుడే చూస్తున్నా. గతంలో కూడా మల్లప్పన్న గారు, ఎందుకంటే మేము 20 సంవత్సరాలుగా అన్నని చూస్తున్నాం. మేము పార్టీలు ఒకవేళ వేరైనా కూడా మేము గౌరవించుకునే దాంట్లో ఎప్పుడు కూడా ఉంటాము, అన్న చెల్లెళ్ళుగా ఉంటాము. మీలాంటి వాళ్ళంతా ఈ విధంగా పార్టీని ముందుకు తెచ్చి, ఇప్పుడు నేను తప్పు చేసినాను అనుకోండి, నేను ఆ తప్పును సరిదిద్దుకోవాలా. నేను వైఎస్ఆర్ పార్టీ తప్పు చేయమంటుందా? పార్టీలో ఉన్న నాయకుడు తప్పు చేయమంటారా? అంటే మనం చేసే తప్పుల్ని వాళ్ళు ఎందుకు అబ్బా బయట తీసుకురావడము? వాళ్ళని తీసుకురావద్దు దయచేసి. మల్లప్పన్న గారికి ఒక మంచి పేరుంది, ఆ పేరుని అదే విధంగా ఉండే విధంగా చూడాలని కూడా తెలియజేస్తున్నా. మీరు ఎదగాలంటే ప్రెస్ మీట్లు పెడితే ఎదగరు. ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు తీసుకొని ఆ సమస్యల మీద పోరాడండి, పోరాడి వాళ్ళకి న్యాయం చేయండి. గౌరవనీయులు మా మల్లప్పన్న గారు ఎంతో ఉన్నత ఒక హుందాగా ఉండేటువంటి అన్న మల్లప్పన్న గారు. మీరు దాదాపుగా 20 సంవత్సరాలుగా గమనించినా కూడా అన్న ఆ రోజు ఎలా ఉన్నారో, జనసేన పార్టీ అంటే కూటమి గవర్నమెంట్ వచ్చినా కూడా అదే విధంగా ఉన్నారు. ఎక్కడ మార్పు అయితే మేము చూడలేదు. ఎందుకంటే ఈరోజు ఈ కబ్జా అనేది నేను పులిరాజు గారిని కూడా నేను తప్పు అంటే పులిరాజు గారిని కూడా నేను అనను తమ్ముడిని. ఎందుకనని అంటే పులిరాజు తమ్ముడు చేయలేదు ఇక్కడ, వాళ్ళ పెద్దనాన్న అన్నారు, ఆ తమ్ముడు గారే చెప్పినారు, మా పెద్దనాన్న వాళ్ళు నాకు సంబంధం లేదన్నారు. మేము కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా టీడీపీ అనే అన్నారు. తమ్ముడు చెప్పింది అది, నేను చెప్పింది కాదు, మీరు చెప్పిందే మిమ్మల్ని అడుగుతున్నాము. ఎందుకంటే జనసేన పార్టీ అని మీరు అన్నప్పుడు మల్లప్పన్న గారికి మీరు మంచి పనులు చేస్తే అన్నగారికి మంచి పేరు వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నా. పదే పదే మీకుండే సమస్యలు తీసుకొని పార్టీకి కానీ పార్టీలో ఉండే నాయకులకు కానీ అంటగట్టద్దని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. ఈ ఎవరైతే చెప్పినారో లక్ష్మక్క గురించి అని వాళ్ళకి ఒకసారి క్వశ్చన్ చేయండి. పార్టీలకు దూరం, ఎవరు పార్టీలకి రోజు వెళ్ళి సంతకాలు పెట్టి రారు, తెలుసుకోవాలని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కబ్జాలు అంటే కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ. అక్రమాలు, కబ్జాలు, భూదందాలు. ఇప్పుడు కూడా నేను ఇంతకుముందు ప్రతి వీడియోలో, ప్రతి ప్రెస్ మీట్లో నేను ఒకటే చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, అంటే మీరు డైరెక్ట్గా ఎవరైతే చేసినారు, ఇప్పుడు చాలా దాంట్లోన అక్కడ పనిచేసే వాళ్ళు అన్నారు, వాళ్ళే చెప్పండి. శ్రీలక్ష్మి కబ్జా చేస్తే శ్రీలక్ష్మి పేరు చెప్పండి. అంతేగాని ఏదో మీరు పదే పదే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు మేము అంటున్నాము, మేము అనలేమా? జనసేన పార్టీ వాళ్ళు కబ్జా చేసినారని మేము అనలేమా? కూటమి గవర్నమెంట్లో వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగినాయని మేము పద్ధతిగా చెప్తున్నాం. మీరేమో ఆన్సర్ ఇవ్వకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పినారు, లేదంటే వైఎస్ఆర్ పార్టీ నాయకుడితో పనిచేసే వాళ్ళు చెప్పినారు అని మీరు మాట్లాడుతున్నారు. మీకు ఈ 4 సంవత్సరాలు కూడా సరిపోదు చెప్పడానికి. ఇదే విధంగా మాట్లాడుతూ ఉంటే మాతో కూడా ఇలాగే ఆన్సర్స్ ఉంటాయి. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని గౌరవించడమే మా నాయకుడు మాకు నేర్పించినాడు అని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.